గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
రైతు రుణమాఫీ పైన రేవంత్ రెడ్డి సర్కారు కొత్త విషయాలు అయితే తెరపైకైతే తీసుకుని వస్తూ ఉంది. గతంలో చూసుకున్నట్లయితే ఏకధాటిగా రుణమాఫీ చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి సర్కారు దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే కావాలని మనకైతే ప్రతిపాదనలు అయితే వచ్చాయి. ఇది సాధ్యం కాదని గత మంత్రి అయిన హరీష్ రావు గారు కూడా చెప్పారు. ఒకవేళ మీరు సాధ్యం చేసినట్లయితే నేను రాజీనామా చేస్తాను నా ఎమ్మెల్యే పదవికని కూడా రాజీనామా లెటరు అమరవీరుల స్తూపం దగ్గరికి అయితే తీసుకొని రావడం అయితే చూసాము. అంటే ఆ తరుణంలో ఇప్పుడైతే కొత్తగా కూడా మరి దశల వారీగా చేస్తామని చెప్తున్నారు రేవంత్ రెడ్డి సర్కార్. ఒకసారి అయితే పూర్తిగా విశ్లేషణ అయితే చేద్దాము. దశల వారీగా రుణమాఫీ మొదటగా రెండు లక్షల వరకు అప్పు ఉన్న వారికి తదుప తదుపరి రెండు విడతల్లో చేస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఇది కూడా గతంలో అయితే కేసీఆర్ ఏ విధంగా చేశాడో ఇప్పుడు కూడా దశల వారీగా చేస్తామని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్తా ఉన్నారు. గతంలో కూడా మరి బీఆర్ఎస్ నాయకులు కూడా హెచ్చరించారు రేవంత్ రెడ్డిని, మరి నీకు ఏకదాటిలో చేయడం ఇది నీకు సాధ్యం కాదని కూడా బీఆర్ఎస్ నాయకులు అయితే చెప్పారు. నేను సాధ్యం చేసి చూపిస్తా, యాదగిరి లక్ష్మీ నారాయణ స్వామి ప్రమాణం చేస్తూ అక్కడ పరిసరాలలో అంటే భువనగిరి ఎంపీ ప్రచారం సమయంలో కూడా అయితే రేవంత్ రెడ్డి అయితే చెప్పడం అయితే జరిగింది. అలా చెప్పినప్పటికి కూడా మరి రేవంత్ రెడ్డి సర్కార్ మరి ఓవర్ కాన్ఫిడెన్సా లేకుంటే బడ్జెట్ ఏ విధంగా ఉంది, ఖజానా ఏ విధంగా ఉంది తెలుసుకోకుండా మరి మాట ఇచ్చిండా అనే విషయాలు అయితే తెరపైకేస్తే వస్తూ ఉన్నాయి. అంటే రెండున్నర రెండు లక్షల వరకు లోపు ఉన్న వారికి రెండు దశల్లో చేస్తామని, రెండు విడతల్లో చేస్తామని అయితే చెప్తా ఉన్నారు. మొదటిగా ఎవరైతే లక్ష రూపాయల కింద ఉన్నారో, లక్ష రూపాయలు ఉన్నారో వాళ్ళకి చేసిన తర్వాత లక్షన్నర వాళ్ళకి చేస్తాము, తర్వాత రెండో విడతలలో రెండు లక్షలు ఉన్న వాళ్ళకి చేస్తామని అయితే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే కొత్తగా తెరపైకి అయితే తీసుకొని వస్తూ ఉంది. ఒకసారి అయితే తెలుసుకుందాం. జూలై మొదటి వారం నుంచి పంద్రా ఆగస్టు వరకు అమలు చేసే యోజన ఒకే రైతుకు ఐదు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా. అంటే రైతు భరోసా గురించి కూడా మళ్ళీ ఒక విషయం అయితే చెప్తా ఉన్నారు. ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే, ఐదు ఎకరాల ఉన్న వాళ్ళకి, ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే రైతు భరోసా ఇస్తామని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్తా ఉంది. వచ్చే నెల మొదటి వారం నుంచి రైతు రుణమాఫీ ద దశల వారీగా అమలు చేసే ఆలోచన ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. అంటే ఆగస్టు పదిహేను, ఇప్పుడు జూలై మొదటి వారం నుండి అయితే స్టార్ట్ అయిపోతూ ఉంది. ఆగస్టు పదిహేను వరకు అయితే ఈ దశల వారీగా చేస్తామని కూడా చెప్పారు. గతంలో కూడా కేసీఆర్ సర్కార్ కూడా దశల వారీగా అయితే చేశారు. నాలుగు దశల్లో లక్షలోపు ఉన్న వారికి అయితే ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు అలా నాలుగు సంవత్సరాలు నాలుగు దశల్లో రే కేసీఆర్ సర్కార్ అయితే రుణమాఫీ చేసింది. తర్వాత కూడా చేస్తామని చెప్పి చెప్పారు. మేనిఫెస్టోలో కూడా కేసీఆర్ తీసుకుని వచ్చారు, కానీ అది చేయలేదు టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత. మరి ఇప్పుడు ఎన్నికల తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే రెండు లక్షల ఎవరైతే రుణమాఫీలు, ఒకవేళ రుణాలు లేని వాళ్ళు కూడా వెళ్ళి తెచ్చుకోండి, నేను వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్పడం అయితే జరిగింది. అలా చెప్పిన తర్వాత ఇప్పుడు చూసుకున్నట్లయితే మరి ఏకధాటిగా చేయడం సాధ్యం కాదు. ఎందుకంటే ఇక్కడ ఖజానా లేదు. ఆ ఖజానా కోసం సమకూర్చుకునే ప్రక్రియలో అయితే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఉంది. భూములు తాకట్టు పెట్టారు. మళ్ళీ ఇంకా మద్యం పైన కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే అదనపు ఛార్జెస్ కూడా వేస్తూ ఉన్నారు. ఈ విధంగా చేసినప్పటికి కూడా కొంత అమౌంట్ అనేది సమకూర్చుకునే దానికి టైం పడుతుంది. ఆ టైం లోపు ఒక్కొక్క దశల వారిగా అయితే చేసుకుంటూ పోతాం. ఏ విధంగా అయితే మాట ఇచ్చామో పంద్రా ఆగస్టు లోపు అయితే పంద్రా ఆగస్టు లోపే చేసి చూపెడతామని చెప్తా ఉన్నారు. కానీ ఏకధాటిగా చేస్తామని చెప్పారు. కానీ ఏకధాటి కాకుండా దశల వారీగా చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. దానిపైన అర్హులు ఎవరు అని కూడా ఈ మంత్రివర్గం సమావేశంలో అయితే వాళ్ళు చర్చిస్తూ ఉన్నారు. మనకైతే కొన్ని కండిషన్స్ కూడా నిన్న మొన్న కూడా మనం మాట్లాడుకున్నాము. ఐటీగా కట్టేటోళ్ళకి కానీ, లేకుంటే గవర్నమెంట్ ఉద్యోగాలకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ ఇవ్వబోమని కూడా చెప్పినట్టు. వీటిపైన మీద కూడా ఇంకోటి ఏంటంటే పిఎం పిఎం కిసాన్ యోజన ఏ విధంగా ఉందో ఆ విధంగా అమలు చేయాలా, లేకుంటే వేరే ఏమైనా మార్చాలా, ఏమైనా కండిషన్స్ పెట్టాలని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే రేపు క్యాబినెట్ మీటింగ్లో అయితే చర్చించబోతా ఉన్నారు. మొత్తానికైతే రుణమాఫీ పైన అయితే రేవంత్ రెడ్డి సర్కార్ రోజుకొక మాటనైతే తెరపైకైతే తీసుకొని వస్తూ ఉంది. మరి ఆగస్టు ఫిఫ్టీన్ లోపు చేస్తారా లేదా అనే విషయాలు అయితే మనం అయితే చూడబోవాలి.